హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే కాంచన అలా బయట నుంచుని ఉండటంతో అనన్య వాళ్ళ అమ్మమ్మ వచ్చేసి ఇలా అడుగుతుంది, నువ్వేంటే ఇక్కడి నుంచున్నావు అని అంటే అప్పుడు కాంచన అంటుంది, నేను కాపలాగా ఉన్నాను అంటే కాపలాగనా, కాపలాగా ఎందుకున్నావు అని అంటే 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 అని అంటే అనన్య వాళ్ళు ఎక్కడే అని అంటూ అడిగితే అది లోపల ఉంది, అందుకే నేను ఇక్కడ ఉన్నా, వాళ్ళు రెడీ అవుతున్నారు అని అంటూ చెప్పేసరికి రెడీ అవుతే నువ్వు ఇక్కడ నించోటం ఎందుకే అని అంటూ సీరియస్గా తిట్టేసి తప్పుకో నేను వెళ్తాను అంటే వద్దు మీరు వెళ్ళటానికి వీల్లేదు అని అంటూ కాంచన అంటుంది. వెళ్ళటానికి వీల్లేదు అంటావంటే జరుగు నేను వెళ్తాను అని లోపలికి వెళ్ళటానికి వెళ్తుంది. ఇక అప్పుడే కాంచన టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటుంది. అనన్య అనన్య అని డోర్ కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే డోర్ ఓపెన్ చేసి ఇంకా అప్పుడే అనన్య శరణ్య ఇద్దరు బయటికి వస్తారు. అనన్యని రెడీ చేస్తుంది కాంచన. అమ్మయ్య రెడీ అయిపోయింది కదా అని అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత అనన్య వస్తూ ఉంటుంది.
తూలుతూ
అనన్యని తీసుకొని శరణ్య కాంచన ఇద్దరు పట్టుకొని వస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఇలా అంటుంది, అబ్బా ఎంత ముద్దుగా తయారయ్యావే, పద పద అందరూ అక్కడ ఎదురు చూస్తున్నారు మీకోసం అని చెప్పేసి కాంచనని అందరినీ రండి అని చెప్పి వాళ్ళ అమ్మమ్మ అనన్య వాళ్ళ అమ్మమ్మ ముందుగా వెళ్ళిపోతుంది. ఇంకా అనన్యని తీసుకొని శరణ్య కాంచన నడిపించుకుంటూ వస్తూ ఉంటే అనన్య ఇలా తూలుతూ కింద పడబోతూ ఉంటే అప్పుడు కాంచన అంటుంది, ఒక 10 నిమిషాలు వాళ్ళు చూసి వెళ్ళిపోయేదాకా నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండవే బాబు అని అంటూ చెప్తుంది. ఇక అలా వాళ్ళు అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు కాంచన అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది, టెన్షన్ పడుతూ ఉంటుంది. అనన్యని అలా మెల్లగా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు. ఆ అమ్మాయిని చూడగానే ఇంకా అబ్బాయి తరఫున వాళ్ళ అమ్మా నాన్న అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా అంటూ ఉంటారు, చాలా బాగుంది, ఆనంద గారు చెప్పుగానే చాలా లక్షణంగా చాలా అందంగా కూడా ఉంది అని అంటూ చెప్పేసరికి అసలు ఆనంద గారు చెప్తే ఏమో అనుకున్నాం కానీ ఆ చెప్పిన దానికంటే కూడా ఎక్కువగా అందంగా ఉంది అని అంటూ ఉంటే పెళ్లి కొడుకు సిగ్గుపడుతూ ఉంటాడు. అప్పుడు అనన్యకి కళ్ళు మూతలు పడిపోతూ ఉంటాయి. ఇలా ఇలా దులిపేసుకుంటూ ఉంటుంది తలని. ఇంకా నిద్ర నుంచి ఇలా డైవర్ట్ చేసుకోవటానికి చాలా ట్రై చేస్తూ ఉంటుంది. అయినా సరే అలాగే ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ పెళ్లి కొడుకు సిగ్గుపడుతూ ఉంటే, రే ఏంట్రా ఇంత నువ్వు పెళ్లి కొడుకువి అలా సిగ్గుపడతావేంట్రా, అమ్మాయి సిగ్గుపడాలి కానీ ఒకసారి ఆ అమ్మాయిని చూడరా అని అంటూ వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు అంటూ ఉంటారు. వాళ్ళందరికీ అనన్య చాలా బాగా నచ్చేస్తుంది. ఇక అప్పుడే పెళ్లి కొడుకు ఇలా చూస్తూ ఉంటే అప్పుడు అనన్య కూడా చూసేస్తుంది. అనన్య చూసి ఒక్కసారిగా కళ్ళు నలుపుకొని అమ్మో ఇతనేనా అని మళ్ళీ చూస్తుంది. అతనే పప్పులో గొడవ జరిగేదా అతనే అనుకుని అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా సగం నిద్ర మత్తు వదులుతుంది. ఇక అంతలో పెళ్లి కొడుకు చూస్తూ, ఇదేంటి ఈ అమ్మాయి ఇలా ఉంది అంటే నేను పబ్బులో చూసింది ఈ అమ్మాయినేనా అని అనుకుంటాడు. లేదు లేదు, ఆనంద గారు తీసుకొచ్చారు అంటే పబ్బులో తిరిగే అమ్మాయిని తీసుకురారు వాళ్ళు, అసలు ఏంటో తెలుసుకోవాలి, ఆ అమ్మాయిలాగా ఉందా ఆ అమ్మాయినా నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు అడిగాను అంటే బాగోదేమో, ఒకవేళ ఆ అమ్మాయి కాకపోతే వీళ్ళకి అవమానం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు నేను అడగకూడదు అని అనుకుంటాడు.
అప్పుడే ఇంకా ఇలా చూస్తూ ఉంటాడు. అనుమానంగా చూస్తూ ఉంటే ఏంటే అనన్య ఇంకా అలాగే కూర్చున్నావంటే వాళ్ళకి కాఫీలు తీసుకురాపో అని అంటూ వాళ్ళ అమ్మమ్మ చెప్తుంది. అప్పుడు శరణ్య నేను తీసుకొస్తాను అంటే నువ్వు తీసుకురావటం ఏంటమ్మా, నువ్వు కాదు, పెళ్లి చూపులు దానికి కదా, అదే తీసుకురావాలి, వెళ్ళు అనన్య వెళ్ళు అని అంటే సరే అని అనన్య కాఫీ తీసుకురావటం కోసం వెళ్ళిపోతుంది. ఇంకా అలా ఊగుతూ తూలుతూ వెళ్తూ ఉంటుంది. కాంచన శరణ్య అక్కడి నుంచి చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా అప్పుడు పెళ్లి కొడుకు ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటిది రాత్రి పబ్బులో చూసింది ఈ అమ్మాయినేనా కాదా, అసలు నేను పొరపాటు పడుతున్నానా, ఏదో ఒకటి తేలిపోవాలి ఇప్పుడు అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో లోపలికి వెళ్ళిన అనన్య కాఫీ తీసుకొని అక్కడికి వచ్చేస్తుంది. తూలుతూనే వస్తూ ఉంటుంది. కాఫీ తీసుకువచ్చేసి వాళ్ళ దగ్గర ఇలా వంగని కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ పెళ్లి కొడుకు అలాగే చూస్తూ ఉంటాడు. ఏంటిది ఇప్పుడు ఈ అమ్మాయి అని అదేనా కాదా అని అనుకుంటాడు. గుర్తు తెచ్చుకుంటాడు. పబ్బులో గొడవ చేస్తుంది కదా, ఏ ఏంట్రా నువ్వు ఇలా చేస్తావా అని కాలర్ పట్టుకొని మరీ గొడవ చేస్తుంది కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని ఇంకా చేతికి టాటూ చూస్తాడు. అది వాళ్ళు స్టాంప్ వేస్తారు కదా పబ్బులోకి వెళ్ళినప్పుడు, అది చూస్తాడు. అది చూసి ఒక్కసారిగా పైకి లేచి వద్దు అక్కర్లేదు అని అంటాడు. అలా అనేసరికి ఏంటి బాబు ఏంటి అలా లేచావేంటి కాఫీ తీసుకోకుండా అంటే, మీ అమ్మాయి కాఫీ ఇచ్చే దానికంటే ముందు తన నోట్లో వచ్చే స్మెల్ చూసుకోమని చెప్పండి అని అంటాడు. అలా అనేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి బాబు అలా మాట్లాడుతున్నావు అని అంటూ విశ్వనాథం అంటాడు. అవును, ఈ అమ్మాయిని నేను రాత్రి పబ్బులో చూశాను, ఫుల్లుగా తాగేసి ఉంది, ఇప్పుడు కూడా చూడండి తాగిన వాసనే పోలేదు అని అంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఏంటి మా అనన్య పబ్బుకొచ్చిందా, బాబు నువ్వు పొరపాటు పడుతున్నావు, మా అనన్య మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు అని అంటూ అనేస్తుంది గీత. అలా అంటే వెంటనే ఇలా అంటాడు, లేదండి నేను అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు ఆంటీ, నేను రాత్రి మా ఫ్రెండ్స్ నిన్న నన్ను చాలా ఇబ్బంది పెట్టారు, పార్టీ ఇవ్వరా పార్టీ ఇవ్వరా అని చెప్తే సరే అని నేను వాళ్ళని పబ్బుకు తీసుకెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు నిన్న ఈ అమ్మాయి తప్ప తాగింది, ఫుల్లుగా తాగి నాతోనే గొడవ పెట్టుకుందా ఆంటీ అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇంకప్పుడు ఆనందాల చూస్తూ ఉంటుంది విశ్వనాథం, బాబు మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు బాబు, పబ్బులలో తిరిగారు బాబు, ఒకసారి అర్థం చేసుకో బాబు అని అంటే, ఏంటి అర్థం చేసుకునేది, ఒక్కసారి మీ అమ్మాయి కాదు అంటున్నారు, ఈ చేతికి ఉన్నది చూడండి స్టాంప్ అని అంటూ చూపిస్తే ఇంకా అరు చూస్తారు. అదే స్టాంప్ నా చేతికి కూడా ఉంటుంది చూడండి, ఇద్దరి చేతులకి సేమ్ ఉంది అవునా కాదా అని అంటే అందరూ చూస్తారు. అవును బాబు అంటే ఈ స్టాంపు పబ్లోకి వెళ్ళే ముందు వాళ్ళు వేస్తారు, అలాగే ఆ అమ్మాయికి వేశారు, నాకు వేశారు, చూసారా ఇప్పుడైనా నమ్ముతారా తను పబ్బుకు వచ్చిందని అని అంటూ సీరియస్గా అరుస్తాడు. ఇలాంటి తాగుపోతూ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోను అని అంటూ గట్టిగా అరుస్తాడు. అసలు రెస్పెక్ట్ లేకుండా విలువలు లేకుండా ఇలా తాగి విచ్చలవిడిగా అరుస్తూ తిరిగే అమ్మాయిని నేను చేసుకోను అని అంటాడు. ఇక వెంటనే ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూడా గట్టిగా అరుస్తారు. ఏంటి ఆనంద, నువ్వు ఇలాంటి అమ్మాయిని మా ఇంటికి కోడలుగా చేయాలి అనుకున్నావా? నువ్వు అసలు నువ్వు చెప్పావు అంటే ఎంత గొప్ప సంబంధమో అనుకున్నాను, ఇలాంటి విలువలు లేని సంబంధాన్ని మాకు తెచ్చి అంటకడదాం అనుకున్నావా ఆనంద, అసలు నీ గురించి ఎంత గొప్పగా అనుకునేదాన్ని అని అంటూ సీరియస్గా తిట్టేస్తూ ఉంటే అప్పుడే పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న కూడా ఇలా అంటూ ఉంటాడు, అవునమ్మా అసలు నువ్వు తీసుకొచ్చావంటే ఇంకా చెప్పడానికే లేదు, అంత గొప్ప సంబంధం అని మేము ఎంతగా ఆలోచించామో తెలుసా, అసలు చాలా సంతోషపడ్డాం, కానీ ఇన్ని రోజులు నీ మీద ఉన్న గౌరవం మొత్తం ఈ ఒక్కదాంతో పోయిందమ్మా అని అంటూ పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న కూడా అంటాడు. ఆనంద కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. తనని చాలా అవమానంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడు విశ్వనాథం, వద్దండి తనని అనొద్దు, ఆనందకి ఈ విషయంలో తెలీదు, మాకే చాలా కన్ఫ్యూజన్గా ఉంది అని అంటూ ఉంటే ఇంకా తనని ఎందుకులే అనటం, మా కర్మ బాగలేక ఏదో ఆనంద నువ్వు చెప్పావు కదా అని మంచి పిల్ల మంచి లక్షణాలున్న కుటుంబం అంటే సరేలే, ఆస్తి లేకపోయినా మనకి మన ఇంటికి మంచి మహాలక్ష్మి లాంటి అమ్మాయి రావాలి అనుకున్నాం, కానీ ఇలాంటి తాగుబోతు అమ్మాయిని మేము పెళ్లి చేసుకోలేము, కనీసం ఇలాంటి వాళ్ళతో మాకు సంబంధమే లేదు అని తిట్టేసి ఇంకా నువ్వు మంచి బుద్ధి చెప్పావులే ఆనంద మాకు అని తిట్టేసి వెళ్ళిపోతారు వాళ్ళు. అందరూ అలా వెళ్ళిపోయేసరికి ఆనంద కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేసి బాధగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విశ్వనాథం అమ్మ ఆనంద అని అంటే ఇలా చెయ్యి చూపించి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఆపండి అన్నయ్య, మీరు ఇంకొక మాట కూడా మాట్లాడకూడదు అని అంటుంది సీరియస్గా. అలా అనేసి వెంటనే ఇలా అంటూ ఉంటుంది, మీరు అడిగారు కదా అని మీకు గొప్ప సంబంధం చూడాలి అని నేను నిర్ణయించుకున్నాను, ఒక్కసారి మాట ఇచ్చాను కదా అని గొప్ప సంబంధాన్ని మీకు చేయాలి అనుకున్నాను, నా మాట నేను నిలబెట్టుకున్నాను, మీరే మాట మీద నిలబడలేకపోయారు. ఈ అమ్మాయి ఈరోజు పెళ్లి చూపులు పెట్టుకొని రాత్రి తాగటానికి వెళ్ళిందంటే దీన్ని ఏమనాలి అని అంటూ ఆనంద సీరియస్గా అరుస్తుంది. అప్పుడే అనన్య అంటుంది, ఫ్రెండ్స్ ఏదో బలవంతం చేస్తే అంటే నోర్ముయ్ అని అంటూ సీరియస్గా అంటుంది. అసలు ఫ్రెండ్స్ బలవంతం చేస్తే తాపటానికి తాకటానికి నువ్వెవరు, అసలు ఇలాంటి తాగుబోతు దాన్ని ఎవరైనా చేసుకుంటారా అనేసి ఆనంద అంటుంది. చూడండి, మీకు ఎంతో గొప్ప సంబంధం తీసుకురావాలి అనుకున్నాను, గొప్ప సంబంధం కాదు కదా, ఇలాంటి అమ్మాయి ఏ ఇంటికి కోడలుగా వెళ్ళే అర్హత కూడా లేదు దీనికి అనేసి ఆనంద వెళ్ళిపోతుంది. అలా ఆనంద బాధగా వెళ్ళిపోయేసరికి అత్తయ్య అని వెళ్ళిపోయే ముందు అత్తయ్య అని శరణ్య చూస్తే శరణ్యని కూడా సీరియస్గా చూసి వెళ్ళిపోతుంది ఆనంద. అలా వెళ్ళిపోయేసరికి ఒక్కసారి అందరూ ఆలోచనలో పడిపోతారు. ఇక వెంటనే శరణ్య వాళ్ళ అమ్మమ్మ బాధగా ఇలా అంటూ ఉంటుంది, అయ్యయ్యో ఇప్పుడు దీనికి గొప్ప సంబంధం వచ్చింది అనుకునే లోపే సంబంధం క్యాన్సిల్ అయింది, ఇప్పుడు ఆ ఆనంద కూడా మన శరణ్యని చేసుకుంటుందో లేదో అని అంటూ చెప్పేసరికి గీత కన్నీళ్లు పెట్టుకుంటూ కోపంగా అనన్యని వచ్చి లాగిపెట్టి కొడుతుంది. ఎంత పని చేశావే, ఈరోజు పెళ్లి చూపులని తెలిసి తాగటానికి వెళ్తావా, నువ్వు ఇలాంటి దానివా అని చెప్పి తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆనంద ఇంటి దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంట్లో లీలావతికి జ్యూస్ తీసుకొచ్చి ప్రీతి ఇస్తే ఇంకా జ్యూస్ తాగుతూ ఉంటుంది లీలావతి. ప్రీతికి సత్తిపండు ఇలా చెప్తూ ఉంటాడు, ఇప్పటి నుంచి నాకు రోజు రెండు రెండు కావాలి, జ్యూస్లు రెండు, టిఫిన్స్ చేసిన రెండు, లంచ్ చేసిన రెండు, ఏం తీసుకొచ్చినా సరే రెండు రెండు కావాలి నాకు అని అడిగితే, ఈ రెండు కాన్సెప్ట్ ఏంట్రా అని చెప్పి వాళ్ళ అక్క అంటే, ఎందుకంటే ఈ ఇంట్లో మన అల్లుడికి మంచిగా పెళ్లి జరగబోతుంది, ఇప్పుడు డబల్ ధమాకా కూడా ఇంకో పెళ్లి కూడా జరగబోతుంది, అందుకనే నేను శక్తివంతంగా మంచిగా ఉండాలంటే నాకు రెండు కావాలి అని అడుగుతాడు. ప్రీతి సీరియస్గా చూస్తూ ఉంటుంది. అంతలో ఆనంద్ అక్కడి నుంచి కోపంగా వస్తూ ఉంటుంది. ఆనందం చూసి అదిగో అక్క వచ్చేసింది, పెళ్లి సంబంధం ఖాయం చేసి వచ్చినట్టుంది అని అంటూ ఉండగానే లీలావతి, ఆనంద ఏంటి అలా వెళ్ళిపోతున్నావు, అక్కడ ఏం జరిగింది, పెళ్లి సంబంధం వాళ్ళు చూసారా, ఓకే అయిందా అని అంటూ అడగటంతో ఇక అప్పుడు సీరియస్గా చూస్తూ ఉంటుంది ఆనంద. ఏంటి ఆనంద ఏమి మాట్లాడవేంటమ్మా అని లీలావతి అడిగితే అప్పుడే అలా ఆయన బావగారు అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఆనంద అంటుంది, పెళ్లి సంబంధం చూడటం అయిపోయింది, వాళ్ళు అక్కడి నుంచి నన్ను తిట్టేసి వెళ్ళిపోవటం అయింది, అసలు ఆ పెళ్లి కూతురు అని చెప్తూ ఉంటే, ఏమైందమ్మా నిన్ను అవమానించటం ఏంటి, అసలు ఏం జరిగింది, ఆ పెళ్లి కూతురు అనన్యకి నచ్చలేడా అబ్బాయి అంటే, ఆ అబ్బాయి నచ్చటం కాదు, ఆ అమ్మాయి రాత్రి పబ్బులో తాగి మొత్తం తందనాలాడిందంట, ఆ అబ్బాయితోనే గొడవ పడిందంట, ఆ విషయాలన్నీ తెలిసి వాళ్ళు చీకొట్టి వెళ్ళిపోయారు, అసలు ఎంత గొప్పగా అనుకున్నాను ఆ ఇంటి గురించి అంటే వెంటనే సత్తిపండు అంటాడు, అవును అది మంచి కుటుంబం, మంచి సాంప్రదాయం గల కుటుంబం అని అన్నావు కదక్కా, మరి ఇదేంటి అని అంటాడు. అలా అంటే ఇంకా సీరియస్గా చూస్తూ ఉంటుంది ఆనంద. ఇక సత్తిపండు ఇలా అంటాడు, నిజంగానే మరి పెద్ద అమ్మాయి ఇలా పబ్బుల్లో తాగి తిరుగుతుంది అంటే మరి రెండో అమ్మాయిని మనం చేసుకుంటున్నాం, ఈ ఇంటికి కోడలుగా వస్తుంది అంటే తన పరిస్థితి ఏంటో అని అంటే ఇక వెంటనే ఆనంద భర్త, శరణ్య అలాంటిది కాదు, శరణ్య గురించి అలా తప్పుగా కూడా ఆలోచించకూడదు అంటే సత్తిపండు అంటాడు, ఏమో బావా ఏంటి చెప్పలేము, ఈ రోజుల్లో ఎవరు ఎలాంటి వాళ్ళు తెలియదు, అలాంటప్పుడు మరి ఎలా నమ్ముతాం చెప్పండి అని అడిగితే ఇంకా అప్పుడే ఆనంద అలా చూస్తూ ఇంకా కోపంగా వెళ్ళిపోతుంది. లీలావతి బాధపడుతూ ఉంటుంది. ఇంకా లీలావతి ఇలా అంటుంది, ఆనంద పెళ్లి గురించి ఏం చేస్తుందో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ విశ్వనాథం గీతని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. వాళ్ళ అత్తయ్య ఇలా అంటుంది, ఏంటి విశ్వనాథం కొట్టడానికి చెయ్యెత్తుతారా, వయసుకొచ్చిన ఆడపిల్ల మీదకి చెయ్యెత్తకూడదు అంటే ఏం లాభం, వయసు వస్తే ఇంకా రోడ్డు మీద గాడిదకి కూడా వయసు వస్తుంది, అంత మాత్రాన ఏమైనా ప్రయోజనం ఉంటుందా ఏంటి, ఈ తాగి తిరగటం ఏంటి అని అంటూ కోపంగా అరుస్తుంది. ఇంకా అలా అరుస్తాడు. అలా అరిస్తే గీత కూడా ఇలా అంటుంది, అసలు చెప్పుంటే రాత్రి చెప్పుంటే ఈ గొడవే అయిపోయేది కదా, పబ్బుకు వెళ్ళింది తాగటానికి వెళ్ళిందని ముందే చెప్పొచ్చు కదా అని సరే ఇంకా చెప్తే తిడతారని చెప్పలేదు అంటే అప్పుడు తెలిస్తే మేమే బాధపడేవాళ్ళం, ఇప్పుడు అందరూ బాధపడాల్సి వచ్చింది, ముఖ్యంగా ఆనంద గారు కూడా అని అంటూ ఉంటే ఇక అప్పుడే అనన్యని తిడుతూ వాళ్ళ నాన్న ఇలా అంటూ ఉంటాడు, అసలు దీనికి బుద్ధి లేదు, గాడిదలాగా తయారైంది, అసలు ఇప్పుడు పెళ్లి చూపులు పెట్టుకొని తాగటం ఏంటి అని అంటూ సీరియస్గా అంటే అది నాన్న ఫ్రెండ్స్ అని అడిగితే అంటే ఫ్రెండ్స్ అంటే తాగటానికి వెళ్తావా నువ్వు అని అంటూ తిడుతూ ఉంటాడు. కాంచన అంటుంది, పోనీలే ఫ్రెండ్స్ ఏదో అడిగారని అని అంటే ఫ్రెండ్స్ అడిగినరని ఏమైనా చేస్తుందా అని చెప్పి తెలివి లేదా బుద్ధి లేదా, ఇప్పుడు పెళ్లి చూపులు ఉంటే అది ఆ మాత్రం కూడా ఆలోచించే కామన్ సెన్స్ లేదా అని అరుస్తూ ఉంటాడు విశ్వనాథం.